వారంటూ ఎవరూ లేక దీన స్థితిలో బ్రతుకుతున్న అభాగ్యులను అక్కున చేర్చుకొని వారి ఆకలి బాధలు తీర్చుతుంది అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం. ఇక్కడ జీవిస్తున్న వారిలో వారి పేరు వారికే తెలియదు. నా అంటూ ఎవరూ లేని ఈ నిర్భాగ్యులను ఆదుకుంటే అంతకంటే ఆత్మసంతృప్తి ఉండదని నమ్ముతూ వారి పుట్టినరోజుల నాడు ఈ రక్షణాలయానికి వచ్చి ఉన్నంతలో అభాగ్యులను ఆదుకుంటూ శివయ్య కృపకు పాత్రులవుతున్నారు.
జన్మదినాన్ని పురస్కరించుకొని అనాథులకు అండగా నిలిచేందుకు హైదరాబాదు నుండి విచ్చేశారు మానవతామూర్తి సిహెచ్ హిమాగారు. ముందుగా శ్రీ సోమనాథేశ్వరుని చెంత వారి కుటుంబ సభ్యుల పేర్లపై గోత్రమైన స్వామి గోత్రంపై అర్చనలు జరిపించుకొని ముక్కంటికి అభిషేకం చేసి శివాశీస్సులు పొందారు. హిమగారి పుట్టినరోజు సందర్భంగా సేవా మార్గంలో భాగంగా రక్షణాలయంలో జీవిస్తున్న అనాథులకు బిస్కెట్లు వితరణ చేసి పరమేశ్వరుని పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఈ సందర్భంగా హిమాగారు మాట్లాడుతూ పుట్టినరోజు సందర్భంగా పంతంగిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి వెళితే అక్కడి అర్చకులు పుట్టినరోజు నాడు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడి అనాథులకు సాయం చేస్తే మంచిదని చెప్పడంతో ఇక్కడకు వచ్చానని అన్నారు.
నా పేరు హిమ అండి. చౌటుప్పలకి ఇక్కడ పంతంగి ఉంది కదా, పంతంగి గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. అక్కడ నా పుట్టినరోజు కదా, పూజ చేపించుకుందామని వచ్చాను. పంతులు గారు చెప్పారు, ఇక్కడ ఒక అనాథాశ్రమం ఉంది, అమ్మా నాన్న ఆశ్రమం, చూడొచ్చు అని చెప్పారు. సరే, ఉట్టి చేతులతో ఎందుకు వెళ్తాం, మనకి ఐడియా లేదు ఏంది ఎట్లాగా ఎలా చేయాలి అని. సరే, నాకు ఎక్కడికి వెళ్ళినా ఉట్టి చేతులతో వెళ్ళటం ఇట్లా అలవాటు లేదు. ఎక్కడికి వెళ్ళినా నాకు స్తోమత తగ్గట్టుగా ఏదో ఒకటి తీసుకుని వెళ్తాను. సరే, ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ పలకరించి చూసేసి నా పుట్టినరోజు కారణంగా ఆ సందర్భంలో పలకరించి వెళ్దామని వచ్చాను.
ఆకలి దప్పులతో రోడ్లపై తిరుగుతూ ఉన్మతుల్లా మారిన అనాథులను చేరదీసి రక్షణనిస్తున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో.